హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ 167తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ యార్, రోజు చేస్తున్న రిక్వెస్టే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అయినా మీరు మాత్రం కొంచెం కూడా స్పందించడం లేదు. లైక్స్ హైప్స్ ఇచ్చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బావా, పొరపాటున వచ్చాను ఇక్కడికి, వదులు, నేను వెళ్ళాలి అంటుంది ఆద్య బిగి కౌగిట్లో బంధించిన విజయ్ చేతులు విడిపించుకోవాలని చూస్తూ. నిన్నిప్పుడు నేనేం చేయడం లేదులే, పెళ్ళైపోయింది నాకు, లైసెన్స్ కూడా వచ్చేసింది, నువ్వు ఇంకా వదులు వదులు అంటే ఎలా? నువ్వేగా పోస్ట్ పోన్ చేయించుకుంది, మళ్ళీ నన్నంటావేంటి అంటుంది చిరుకోపంగా. ఫుల్ మీల్స్కి పోస్ట్ పోన్ చేయించాను కానీ హాఫ్ మీల్స్కి టిఫిన్కి కాదుగా, అందంగా ఒక ముద్దు ఇచ్చేసాయి అని అంటాడు నుదురు మీద ముద్దు పెడుతూ. ఈ వారంలో చాలా ముద్దులు లాగేశావులే, వదిలింకా అంటుంది వదిలించుకుంటూ. మీ ఆడవాళ్లకు ఇదేం అలవాటే, మొగుణ్ణి బతిమలాడించుకుంటారు అని వెంటనే ఆద్య పెదాలు అందుకొని అదరాల మీద దాడి చేయడం మొదలు పెడతాడు విజయ్. విజయ్కి అనుకూలంగా మారిపోతుంది ఆద్య. 2 నిమిషాల తర్వాత వదిలి, ప్రతిసారి బతిమలాడించుకుంటే అదొక సరదా కదా మీకు అని అంటాడు చిరుకోపంగా. మీరు అలా బతిమలాడుతుంటే అదొక సాటిస్ఫాక్షన్ మాకు, ఏం చేయమంటావు మరి అని నవ్వుతూ, మీరు మాకు దొరికేది ఇక్కడ ఒక్క చోట మాత్రమే కదా, ఇంకొదిలితే వెళ్తా, నీ చెల్లి ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటుంది ఆద్య. బావతో ఫోన్లో మాట్లాడుతుందన్నావుగా, అంత తొందరగా అవ్వదులే వాళ్ళ సంభాషణ అంటాడు. లేదు, అన్నయ్య ఫోన్లో ఎక్కువసేపు ముచ్చట్లు పెట్టడు, అది అన్నయ్యకి నచ్చదు, నీకు తెలీదా ఆ మాత్రం అని విజయ్ నడుముకి చక్కలగిల్లులు పెట్టి పట్టు వదలగానే అక్కడి నుంచి పరుగు పెడుతుంది ఆద్య. రాక్షసి అని తిట్టుకుంటూ బెడ్ మీద వాలిపోతాడు విజయ్. అలవాటు లేని పనులు చేయడంలో గర్విక జ్వరంతో అడ్డం పడిపోతుంది. ఏంటి అప్పుడే అలా పడిపోతే ఎలా? నువ్వు జ్వరంతో పడినా ఎలా పడినా నిన్ను వదిలే ప్రసక్తే లేదు, లేచి నీళ్లు తోడు, నేను స్నానం చేయాలి అని అంటాడు నవీన్. వదిలే నవీన్, ఒక 2 రోజులు అంత జ్వరంతో ఉంది, ఎలా చేస్తుంది? తనేదో తప్పు చేసిందని మనం కూడా అంతే తప్పు చేస్తామా అని కిందన వణికిపోతూ పడుకుని ఉన్న గర్విక దగ్గరికి వెళ్ళి, లేమ్మా ఈ మజ్జిగ తాగు అని గర్వికని పట్టుకొని లేపబోతుంటే నవీన్ గర్విక వైపు వెటకారంగా చూసి, నువ్వు ముట్టుకుంటే తనకి కంపరం కదమ్మా, నువ్వు ముట్టుకోకూడదు కదా అని అంటాడు. నీరసంగా నవీన్ వైపు చూస్తుంది. లేవలేకపోతున్న తనని లేపి భుజం చుట్టూ చేయి వేసి పట్టుకొని దగ్గరుండి మజ్జిగ తాగిస్తుంటే సైలెంట్గా తాగేస్తుంది గర్విక. అదంతా చూసి, ఓ ఇప్పుడు మా అమ్మ పట్టుకున్నా నీకేమీ అనిపించడం లేదా? లెక్కైతే మా అమ్మ నిన్నిప్పుడు పట్టించుకోకుండా నీ చావు నువ్వు చావు అని వదిలేయాలి. కానీ మేం మనుషులం కదా, అలా వదల్లేం.
నీలాంటి రాక్షస జాతికి మనుషుల విలువ ఏం తెలుస్తుందిలే అని తన జోబులో ఉన్న ట్యాబ్లెట్స్ తీసి గర్విక మొహం మీదకు విసిరి వేసుకొని సాయంత్రానికల్లా లేచి కూర్చో, నువ్వు జ్వరం అని 10 రోజులు పడుకుంటే ఇక్కడ సేవలు చేయడానికి నీకెవరూ లేరు అని బయటికి వెళ్ళిపోతాడు. వాడి మాటలు పట్టించుకోకమ్మా అని ట్యాబ్లెట్ తీసి గర్విక గొంతులో వేసి మంచినీళ్లు పడుతుంది. మంచం మీద పడుకోమ్మా అని అన్నా నవీన్ మంచం ముట్టుకుంటే కాళ్ళు విరగ్గొడతాను అన్న మాట గుర్తుకొచ్చి పర్వాలేదు నేను ఇక్కడ పడుకుంటాను అని చలి వేస్తుంటే ముడుచుకొని పడుకుండిపోతుంది. వీడితో మాట్లాడాలి, మరీ సాధిస్తున్నాడుగా అనుకుంటూ నవీన్ని వెతుక్కుంటూ బయటికి వెళ్తారు ఆవిడ. బయట కూర్చొని ఫోన్ చూస్తుంటే అక్కడికి తల్లి వచ్చి నవీన్ అని పిలుస్తుంటే, ప్లీజ్ అమ్మా నువ్వు నాకు ఇప్పుడేమీ చెప్పొద్దు, నాకు తెలీదా, తనలో మార్పు రావాలమ్మా, రాకపోతే కష్టం, కొద్ది రోజులు తప్పదు, ఇప్పుడు జ్వరం తగ్గాక నిన్ను తను ఎలా చూస్తుందో చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు తన గురించి అని నేను పొలం వరకు వెళ్ళి వస్తానని వెళ్ళిపోతాడు నవీన్. రాత్రి 8 గంటలకు ల్యాప్టాప్ క్లోజ్ చేసేయాలని వైజయంతి గారు ఆర్డర్ వేయడంతో తల్లి ఆజ్ఞ మేరకు ల్యాప్టాప్ క్లోజ్ చేసేస్తాడు దక్ష్. అప్పటికే కలిసి పుట్టిన అన్నదమ్ముల పెళ్లి కోసం ఆ ఇల్లు మొత్తం అందంగా ముస్తాబైపోతుంది. డిన్నర్కి కిందకి వస్తున్న దక్షిని చూసి గొప్ప గొప్ప సంబంధాలుండగా ఇద్దరు కొడుకులకి ఏంటో సాధారణ ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిల్ని ఇచ్చి చేస్తున్నారు అని అంటారు వైజయంతి గారి వాళ్ళ తరపు బంధువులు. ఆ మాట దక్ష చెవిలో పడి వాళ్ళ వైపు కోపంగా చూస్తుంటే వైజయంతి గారు వద్దు అన్నట్లు కళ్ళార్పి నేను చూసుకుంటాను అని వాళ్ళ వైపు చూసి మాట్లాడబోతుంటే, మాకు లేకపోతే పెద్ద పెద్ద సంబంధాల గురించి ఆలోచించాలి, కావలసినంత మాకున్నప్పుడు డబ్బుతో మాకేం పని, గుణంతో పని కానీ ఇద్దరు బంగారాలు ఇంటిని చక్కగా నడిపించగలిగే సమర్థులు, అంతకంటే ఇంకేం కావాలి మాకు? నా కోడళ్ళిద్దరూ ఎలా కలిసికట్టుగా ఉన్నారో ఈ జనరేషన్లో వాళ్ళు కూడా అలాగే ఉంటారు, ఏం చేసుకుంటాం డబ్బు అని అంటారు మహాలక్ష్మి గారు. ఆ మాటలు విన్న అద్వైత్ అబ్బో ముసలికి భలే రియలైజేషన్ వచ్చిందే అని అంటుంటే మహాలక్ష్మి గారి వైపు చూసి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు దక్ష్. సర్లే మీ ఇష్టం, ఇప్పుడు గుణవంతులుగానే ఉంటారు, ఒక్కసారి ఇంత ఆస్తున్నా ఇంట్లో పడేసరికి అమ్మాయిలకి పొగరు గర్వం వచ్చేస్తాయి, మొదటి నుంచే నువ్వు వాళ్ళని నీ అదుపు ఆజ్ఞల్లో పెట్టుకో వైజయంతి అని అంటారు ఒక పెద్దావిడ. అది కొన్ని చోట్లే, అందరమ్మాయిలు అలా ఉండరు. నా ఇద్దరు కోడళ్ళకి డబ్బు చూస్తే వచ్చే పొగరు గర్వం రావు. ఇద్దరికీ కుటుంబ విలువ, మనుషుల విలువ, అలాగే డబ్బుల విలువ కూడా తెలుసు. నా కొడుకులు ఇష్టపడ్డారు అంటే వాళ్ళల్లో మంచి క్వాలిటీస్ ఉన్నాయని అర్థం. ఇక ఈ విషయాలు మాట్లాడొద్దు. మా చిన్నోడైనా పట్టించుకోడు కానీ పెద్దోడు ఇలాంటి మాటలు వింటే తన మన అని చూడడు. నేను చెప్పినంత సున్నితంగా కూడా వాడు చెప్పడు.
అనవసరంగా ఎందుకు మాట అనిపించుకోవడం, పెళ్ళికొచ్చారు, చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళండి, భోజనాలు చేయండి ముందు అని అంటారు వైజయంతి గారు. వీళ్ళకేం పని ఉండదు, ఏదో ఒకటి మాట్లాడాలి అనుకుంటారు అనుకుంటా, అలా మాట్లాడకపోతే తిన్నది అరగదేమో అని అంటుంది స్రవంతి. పెళ్ళిళ్ళు అన్నాక ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటారు చుట్టాలు, అందులో మన పిల్లల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారుగా. ఇందాక మాట్లాడిన పెద్దావిడ వాళ్ళ మనవరాల్ని మన ఇంటి కోడలుగా చేయాలని ఆశపడిందిలే, నన్ను అడిగింది కూడా ఒకసారి. పిల్లలు ఎవరిని ఇష్టపడితే వాళ్ళనే అని నేను చెప్పేశానులే, అందుకే ఇప్పుడు కొంచెం ఆ మంటతో మాట్లాడుతుంది. అవన్నీ మనం పట్టించుకోని అవసరం లేదు, పెళ్ళి చూసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. భోజనాల సంగతి చూసుకో, నేను ఉదయానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయించేస్తాను, తొందరగా పడుకుందాం అని చెప్పి వైజయంతి గారు బయటికి వెళ్తారు. అందరూ భోజనాలు చేసేశాక మీరు ఇంక వెళ్ళి పడుకోండి నాన్న, రేపు ఉదయం 4 కల్లా ఇద్దరూ లేవాలి అని చెబుతారు వైజయంతి గారు. అబ్బా నాకు టైం వచ్చింది, రేపు మీ ఇద్దరి ఒళ్ళు హూనం చేస్తాను నలుగు పిండితో, చూస్తూ ఉండండి అని అంటారు విజయ్. చూద్దాంలే, నీకంత ఛాన్స్ మేమెందుకు ఇస్తాం అని అక్కడి నుంచి ఇద్దరు పైకి వెళ్ళిపోతారు. అన్నదమ్ములిద్దరూ పైకి వచ్చేస్తారు. అద్వైత్ రూమ్లోకి వెళుతుండగా అద్దు అని పిలుస్తాడు దక్ష్. ఏంటన్నయ్యా అని అడుగుతాడు. నైని హనీమూన్కి ఓకే అందా? వినీత్కి కొంచెం బాగోవడం లేదు కదా అని అడుగుతాడు దక్ష్. తనేమీ అడ్డు చెప్పలేదన్నయ్య, కానీ నేనే ఆలోచించాను, అందుకే జస్ట్ 5 డేస్కి మాత్రమే నేను బుక్ చేశాను, అది కూడా దగ్గర ప్లేస్ సెలెక్ట్ చేశా, తర్వాత ఎప్పుడైనా వెళ్తాం లాంగ్ ట్రిప్ అని అంటాడు అద్వైత్. గుడ్ డెసిషన్, ఎక్కువ తన టైం అంతా వాళ్ళ అన్నతో స్పెండ్ చేయనివ్వు, నీతోనే కదా ఇంకా తను ఉంటుంది, హా రాగానే అక్కడే ఉంటుందిలే అని అంటాడు అద్వైత్. సరే వెళ్ళి పడుకో అని దక్ష్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కాసేపు భూమితో ఫోన్ చేసి మాట్లాడతాడు. ఫుల్లుగా నిద్రపో నల్లత్రాచు, ఆ మొహం లాగేసినట్టుగా చీకేసిన ఐస్ క్రీం పుల్లలాగా జీవం లేకుండా ఉంటే ఊరుకోను అని అంటాడు దక్ష్. నిద్ర పట్టడం లేదు, గుండెల నిండా ఆనందంతో అంటుంది. వాటన్నిటినీ దాచుకో నా దగ్గర ఎక్స్ప్రెస్ చేయడానికి, అది కూడా మాటలతో కాదు అని అంటాడు అల్లరిగా. రావచ్చుగా, ఇప్పుడే ఎక్స్ప్రెస్ చేసేస్తాను, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి అని మీరే చెప్పారుగా అంటుంది ముద్దుగా. ఇప్పుడు నువ్వు అలాంటి బంపర్ ఆఫర్లు ఇవ్వకు, ఇన్నాళ్ళు అవ్వని ఫస్ట్ నైట్ పెళ్లి ముందు రోజు అవుతుంది. దక్షత్రామ్ గారు కంట్రోల్లో ఉండగలరు కదా నీ వేషాలకి ఆ కంట్రోల్ తప్పగలడు కూడా అంటాడు హస్కీగా. నాకు నమ్మకం ఉంది, నా రాక్షస్ ఎథిక్స్ వదిలిపెట్టరుగా, ఇవాళ నాతో అమ్ముంటుంది అని అంటుంది నవ్వుతూ. మంచిది, గుడ్ నైట్, పడుకో ఇంకా, ఉదయాన్నే లేపుతారంటగా. నల్లత్రాచు నలుగు పెట్టాక స్నానానికి వెళ్లే ముందు ఒక పిక్ తీసిపెట్టు అని నవ్వుతూ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకొక నిమిషం మాట్లాడినా తన దగ్గరికి వెళ్ళిపోతాడేమో అని అనిపించడంతో, రెస్ట్లెస్గా అనిపించడంతో తొందరగానే నిద్రలోకి జారిపోతాడు దక్ష్. భూమికి మాత్రం నిద్ర కరువైపోతుంది. గుండెల నిండా సంతోషం. తన పెళ్ళి, ఆ ఊహే తనని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తనకి పెళ్ళవుతుంది, అది కూడా అంగరంగ వైభవంగా. అసలు అది తన జీవితంలో ఉంటుందా ఈ జన్మకి అనుకుంది. కానీ అది నిజమవుతుంది. రాముడు కృష్ణుడు కలగలిపిన వాడు తనకి పతి కాబోతున్నాడు. కాబోతున్నాడేంటి, ఎప్పుడో అయిపోయాడుగా అని చిన్నగా నవ్వుకుంటూ భావోద్వేగానికి గురి అవుతూ నిద్రకి దూరమైపోతుంది. నయని ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఒక పక్క పెళ్ళవుతున్న ఆనందం, ఇంకో పక్క తన అన్న గురించి దిగులు. ఏదైనా కానీ తల్లి చెప్పినట్లు ఇప్పుడు తను కేవలం ఆలోచించాల్సింది అద్వైత్ గురించి అని తన భవిష్యత్తుని ఎలా మలుచుకోవాలో ఆలోచించడం మొదలు పెడుతుంది. ఆలోచనలతోటే ఆ రాత్రి నిద్రను దూరం చేసుకుంటుంది. మూడిళ్లల్లో తెల్లవారుజామున 3 గంటల నుంచి సందడి మొదలైపోతుంది. కలిసి పుట్టిన కవలలు ఇప్పుడు పెళ్లి కూడా ఒకేసారి చేసుకోబోతున్నారు. గుమ్మాలకి మామిడి తోరణాలు అందంగా కట్టేశాక అన్నదమ్ములిద్దరిని కిందకి రమ్మని చెప్పడంతో కిందకి వస్తారు. అప్పటికే హాలు మధ్యలో 2 పీటలు వేసి ఉండడంతో, మా ఇవన్నీ అవసరమా, నా వల్ల కాదు అంటాడు దక్ష్ బొటని వేలుతో నుదురు రుద్దుకుంటూ. మా చెల్లితో పెళ్లి కావాలి అంటే సాంప్రదాయ ప్రకారం అన్ని పద్ధతులు పాటించాలి బావగారు అంటూ వస్తాడు విజయ్. అక్కడ నీ చెల్లికి పెళ్లి కూతురు చేసే కార్యక్రమం ఉంది కదరా, నువ్వెందుకు ఎక్కడికి వచ్చావు అడుగుతాడు. మీ ఇద్దరినీ చేశాకే తనని చేస్తాం కాబట్టి నా వాటా నేను తీర్చుకోవద్దు అంటాడు కళ్ళెగరేస్తూ విజయ్. అలాగా, సరే చూద్దాం అని అంటారు అన్నదమ్ములిద్దరూ ఒకేసారి. ఇదేంటి ఏదో తేడా కొడుతుంది అని అనుకుంటూ, ఏం చేయగలరు వీళ్ళు, ఏమీ చేయలేరు అని నవ్వుతూ, బాబు వాయిద్యాలు వాయించే వాళ్ళకి ఒక విజ్ఞప్తి, ఇక్కడిద్దరినీ పెళ్లి కొడుకులుగా చేస్తున్నాం కాబట్టి డబల్ ఎనర్జీతో వాయించాలి, మీకు ఎనర్జీ రావడానికి ఎన్ని కాఫీలు టీలు కావాలన్నా ఇచ్చేస్తాం అని అంటాడు విజయ్. ఇది బాగా ఎక్కువైంది అని అంటాడు అద్దు.
అన్నయ్య, పెద్దబావు చూపు చూస్తుంటే తేడా కొడుతుంది, ఎందుకు అవసరమా నువ్వు ఈ డైలాగులన్నీ కొట్టడం అని అడుగుతాడు భరత్. ఇప్పుడు మన టైం, మనం ఆడుకోవచ్చు అని అంటాడు విజయ్. ఏమో బావ టైం ఎవ్వరికీ ఇవ్వడం అనిపిస్తుంది, సరే చూద్దాం అంటుండగానే కూర్చోండి నాన్న, టీషర్ట్స్ తీసేయండి అని అంటారు వైజయంతి గారు. మా టీషర్ట్స్ ఉంటే ఏమవుతుంది అంటాడు దక్ష్. పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఉండకూడదులే నాన్న అని అనేసరికి కష్టంగా, అంతవరకు అసలు ఎప్పుడు టీషర్ట్ కానీ షర్ట్ కానీ లేకుండా రూమ్ బయటికి రాని దక్ష్ అది తీయడానికి కష్టంగానే తీస్తాడు. కానీ లోపల స్లీవ్స్ ఉన్న బనియన్ ఉండడం చూసి బావా ఇది అన్యాయం అని అంటాడు విజయ్. అన్యాయం లేదు న్యాయం లేదు మా, ఇది మాత్రం తీయను అంటాడు దక్ష్. వాడిలాగా కట్ బనియన్ వేసుకోవచ్చుగా, స్లీవ్స్ ఉన్నది వేసుకోకపోతే అని అంటారు వైజయంతి గారు చిరుకోపంగా. నాకు సింపుల్గా పెట్టి మీ అచ్చట్లు ముచ్చట్లు వాడితో తీర్చుకోండి అని పీటల మీద కూర్చుంటాడు దక్ష్. ఇకేం చేయలేక ఆ మాత్రం ఒప్పుకున్నాడు. పదక్క అని స్రవంతి గారు అనడంతో పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం మొదలు పెడతారు. బావా, మా చెల్లి దగ్గర కూడా ఇలాగే బనియన్ కూడా తీయకుండా మెయింటైన్ చేస్తావా అని విజయ్ దక్ష చెవిలో అల్లరిగా అడుగుతాడు. వచ్చి చూడరా తెలుస్తుంది మీ చెల్లి దగ్గర ఎలా ఉంటానో అంటాడు కళ్ళెగరేస్తూ. వైజయంతి గారి బంధువుల్లో పెద్ద ఆవిడ ఉండడంతో ఆవిడతో మొదలు పెట్టిస్తారు. వీళ్ళకి నలుగు కూడా అవసరం లేదు వైజయంతి, అప్పుడే పెళ్లి కళ ఉట్టిపడుతుంది వీళ్ళ మొహాలలో అని బొగ్గలకి చేతులకి కొద్ది కొద్దిగా రాసి బొట్టు పెట్టి పక్కకి వచ్చేస్తారు. ఇక తర్వాత ఒక్కొక్కరు కొద్ది కొద్దిగా రాస్తుంటే అద్వైత్ పాపం వాళ్ళ ముచ్చట్లు తీర్చుకొనివ్వమని వదిలేస్తాడు. కానీ దక్ష్ మాత్రం కొంచెం ఇబ్బందిగానే కూర్చుంటాడు. మా బావ ఇబ్బంది పడుతుంటే చూడడానికి కనుల పండుగగా ఉందిగా అని విజయ్ అంటాడు. ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు అన్నట్లు మాకు తోడు పెళ్లి కొడుకుగా ఈ బుడ్డి పిల్లల్ని కూర్చోబెట్టే కంటే మా ఇద్దరి మధ్యలో వాడిని కూర్చోబెడితే ఇద్దరికి వాడే సరిపోయేవాడుగా మా అంటాడు దక్ష్. అబ్బా ఎంత ఆశ, అంత సీన్ లేదు అని అంటాడు విజయ్. అందరూ పెట్టేయడం అయిపోయాక now my turn అని వచ్చి రెండు చేతులతో నలుగు పిండి తీసుకుంటాడు విజయ్. అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు సైగ చేసుకుంటారు. అన్నయ్య చూసుకో, బావలిద్దరూ ఏదో ప్లాన్లో ఉన్నారు అని భరత్ అంటుండగానే విజయ్ దగ్గరికి వచ్చి ఇద్దరు బుగ్గలకి రాసి వెంటనే మళ్ళీ నలుగు పిండి తీసుకొని మొహాలకి ముద్దలా రాయాలని పిండి తీయబోతుండగా విజయ్ షర్టు పట్టుకొని బలంగా దక్ష లాగేసరికి వాళ్ళ మీదకొచ్చేస్తాడు.
వెంటనే అద్వైత్ కాళ్ళు పట్టుకొని లాగేసరికి దక్ష్ ఒడిలో వాలిపోతాడు విజయ్. కాళ్ళని అద్వైత్ ఒడిలో బంధించేయడంతో వదలండ్రా అని అరుస్తుండగానే నలుగు పిండి మొత్తం విజయ్ మొహానికి పులిమేస్తారు. ఊహించని ఆ చర్యకి అవాక్కైపోతాడు విజయ్. ఆద్య పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఇది అన్యాయం అని అంటాడు విజయ్ లేచి ఇద్దరి మధ్యలో కూర్చొని. మాతో పాటే పుట్టావు, మాతో పాటే పెరిగావు, మాకంటే ముందు పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా? అందుకే ఇంకోసారి పెళ్లి కొడుకుని చేస్తున్నాంలే మాతో పాటు అని నవ్వుతూ వాళ్ళ మొహాలకు ఉన్నది కూడా చెరొక వైపు బొగ్గలు అదిమి పెట్టి విజయ్ బొగ్గలకి రాసేస్తారు ఇద్దరు. మీ ఇద్దరున్నారే, మా చెల్లి పెట్టిన పేరు నీకు సార్థకం అవుతుందిరా పెద్ద బావ అని కోపంగా అంటూ అక్కడి నుంచి లేచి ఉక్రోషంతో అక్కడున్న నూనె మొత్తం తీసి ఇద్దరి మీద గుమ్మరించేస్తాడు విజయ్. ఆగరా అని ఇద్దరూ లేవబోతే, ఆగండి నాన్న చాలు ఇంక అల్లరి, మీరు లేవకూడదు కూర్చోండి అని అంటారు. భరత్ టిష్యూస్ తెచ్చి అందించడంతో మొహాలు తుడుచుకుంటూ, ఏరా నీకు కూడా సరదాగా ఉందా అని అడుగుతాడు దక్ష్. లేదు లేదు, నేను మాత్రం అంత సాహసం చేయలేను బావగారు అని నవ్వుతూ అంటాడు భరత్. నూనె గుమ్మరించేసరికి చిరాగ్గా ఉండడంతో, మా ఇక నేను లేవచ్చా అంటాడు దక్ష్. ఒక్క నిమిషం నాన్న అని అనగానే కష్టంగానే కూర్చుంటారు ఇద్దరు. అత్తయ్య మీరు కూడా మీ మనవళ్ళకి నలుగు పెట్టండి అని అనగానే అప్పటి వరకు దూరంగానే ఉన్న మహాలక్ష్మి గారు ముందుకి వస్తారు. అప్పటికే చాలాసార్లు పిలిచిన దక్ష్ ఆనందం ఎందుకు పోగొట్టడమని దూరంగా ఉంటారు. కానీ కోరిక మాత్రం ఉండిపోవడంతో సైలెంట్గా వైజయంతి గారు పిలవగానే ఇక ముందుకి వచ్చేస్తారు. చేతిలోకి నలుగు పిండి తీసుకొని దక్ష్ వైపు చూస్తారు. ఏ భావం లేకుండా చూస్తాడు. దక్ష్ బుగ్గలకి నలుగు పిండి రాస్తూ, నా మీద కోపం ఇంకా పోలేదా అని అడుగుతారు. దక్ష్ సైలెంట్గా ఉండేసరికి నిట్టూరుస్తూ అద్వైత్కి కూడా రాస్తారు. ఇంక వెళ్ళండి నాన్న, వెళ్ళి స్నానం చేయండి అని అనడంతో ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లు క్షణాలలో అక్కడి నుంచి మాయమైపోతాడు దక్ష్. అద్వైత్ మాత్రం ఒక నిమిషం భరత్ని ఆడుకొని అప్పుడు వెళ్తాడు. అన్యాయం బావా, నేను మీకు రాయలేదు, అయినా మీరు నాకు ఎందుకు రాశారు అంటాడు ఏడుపు మొహం పెట్టుకొని భరత్. మీ అన్న ఒక్కడే అలా ఉంటే బాగోదుగా, అందుకేలే అని నవ్వుతూ పైకి వెళ్ళిపోతాడు అద్వైత్. ఇక్కడ అన్నలది అయిపోగానే ఆద్య అక్కడికి పరుగు పెడుతుంది కోడలుగా బాధ్యతగా చూసుకోవడానికి. విజయ్ కూడా రాగానే ముందు నువ్వు వెళ్ళి అది మొత్తం శుభ్రం చేసుకొని రారా అని హర్ష గారు నవ్వుతూ అనగానే, ఎంత బాగా నవ్వుతారో, అల్లుళ్ళు కొడుకుని హింస పెడుతున్నా ఒక్క మాట అనరు అని చిరుకోపంగా అంటూ రూమ్కి వెళ్ళిపోతాడు విజయ్. భూమిని పెళ్లి కూతురుగా చేయడానికి కిందకి రమ్మనడంతో కిందకి దిగుతుంది భూమి.
ముద్దబంతి పువ్వుల నిమ్మపండు రంగు చీరలో ముద్దుగా కనిపిస్తున్న భూమిని శేఖర్ దంపతులు, హర్ష గారు ముద్దుగా చూస్తూ ఉంటారు. కిందకి రాగానే ముందు అక్షయ ఫోటో దగ్గరికి వెళుతుంది భూమి. నువ్వు ఉండి ఉంటే ఈ ఇంట్లో నీ వేడుకలు ఇలాగే మొదట జరిగేవి. నీ స్థానంలో నేను అవన్నీ పొందుతున్నాను. మీ బావ కోరుకున్నట్లు మా దగ్గరికి త్వరగా వచ్చే అని తన మొహాన్ని చిన్నగా తడిమి రాత్రి కష్టపడి తన చేతులతో అల్లిన పూలదండని వేస్తుంది. తర్వాత హర్ష గారి భార్య ఫోటోకి కూడా దండ వేసి హర్ష గారి దగ్గరికి వస్తుంది. భూమి నుదురు మీద ముద్దు పెట్టి ముద్దుగా ఉన్నావు తల్లి అంటారు. ఇంక కూర్చో భూమి, టైం అవుతుంది అని భారతి గారు అనగానే పీటల మీద కూర్చుంటుంది భూమి. ఆ క్షణాన్ని ఉద్వేగంగానే ఆస్వాదిస్తుంది. తన జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని అసలు తను ఎక్స్పెక్ట్ చేయలేదుగా. ఏంటి కోడలి పిల్ల ఏం ఆలోచిస్తున్నావు అని వైజయంతి గారిని స్టార్ట్ చేయమనడంతో ఆవిడే ముందు కోడలికి నలుగుపిండి రాస్తూ అడుగుతారు. ఇదంతా కళని అనిపిస్తుంది అత్తయ్య అంటుంది చిన్న స్మైల్తో. మా అబ్బాయి వచ్చి బొగ్గ కొరికితే నిజమని నమ్ముతావేమో, పిలవనా అని టీస్ చేస్తారు స్రవంతి. ఆ మాటకి సిగ్గులు మొగ్గ అయిపోతుంది భూమి. ఇక్కడ భూమికి స్టార్ట్ చేసినప్పుడే అక్కడ నయనికి కూడా స్టార్ట్ చేస్తారు పెళ్లి కూతుర్ని చేయడం. వాళ్ళ నానమ్మతో ముందు స్టార్ట్ చేయించి ఒక్కొక్కరు నలుగు పెట్టడం మొదలు పెడతారు తనకి. వినీత్కి ఎప్పుడు వీడియో తీసే అలవాటు ఉండడంతో వీడియో తీయడం మొదలు పెడతాడు. ఇక్కడ భూమికి అందరూ నలుగు పెట్టి అక్షంతలు వేస్తుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి తనకి. ఎందుకురా కన్నీళ్ళు అంటే ఆనంద బాష్పాలు అంటుంది. మీ అమ్మాయి అంతేగా అంటాడు విజయ్ కోపంగా. నువ్వెలా అన్నా నిజంగా అదే అన్నయ్య. ఊహించనివన్నీ జీవితంలో జరిగితే ఇలా ఎమోషనల్ అవుతారు కదా, ఇప్పుడు నేను అదే పరిస్థితిలో ఉన్నా అంటుంది. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావని మా అన్నయ్యకి గనక తెలిస్తే నలుగు పిండి ఏదో గట్టిగా పెట్టి నిన్ను ఇబ్బంది పెడుతున్నారని గొడవకి రాగలడమ్మా అంటుంది ఆద్య నవ్వుతూ. నవ్వుకుంటూ లవ్ you రాక్షస్, మీ వల్లే నాకు ఈ ఆనందాలన్నీ అనుకుంటుంది. అప్పుడే స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటున్న దక్షకి భూమి పిలిచినట్టుగా అనిపించడంతో బాల్కనీలోకి వచ్చి అటువైపు చూస్తాడు. గోలగోలగా వినిపిస్తుంటే నవ్వుకుంటూ లోపలికి వచ్చేస్తాడు. ఆద్య ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అద్వైత్ మాత్రం వినీత్కి వీడియో కాల్ చేస్తాడు. బావ చేస్తున్నాడు అని నవ్వుకుంటూ వినీత్ లిఫ్ట్ చేయగానే మీ అక్కని చూపించరా అని అనేసరికి ఏమీ తెలియని వినీత్ చక్కగా చూపించేస్తాడు వీడియోలో.
అందరూ పెళ్లి కూతుర్ని చేసే హడావుడిలో ఉండడంతో వీడియో తీస్తున్నారు అనుకుంటారు కానీ చూపిస్తున్నాడు అని అనుకోరు. నలుగు పిండిలో మునిగిపోయి ఉన్న సతిని చూసుకొని నవ్వుకుంటూ thank యూరా భావమరిది అని నవ్వుతూ ఫోన్ కట్ చేస్తాడు అద్వైత్. దక్ష్ ఆద్యకి ముందే చెప్పడంతో సైలెంట్గా భూమికి పూర్తిగా నలుగు పిండి మొత్తం రాసేశాక వీడియో కాల్ చేస్తుంది. దక్ష్ ఆన్ చేసి చూసేసరికి పసుపు రంగు చీరలో మొహమంతా నలుగు పిండితో, కుంకుమ బొట్టుతో, పెదాల మీద చిన్న స్మైల్తో కళ్ళు అటు ఇటు తిప్పుతూ ఉన్న తన నల్లత్రాచుని చూసి ఎలా ఉన్నా ముద్దుగానే ఉంటావు నువ్వు అని అనుకుంటాడు. ఆద్య వీడియో తీయడం గమనించిన విజయ్, ఓయ్ దొంగ ఏం చేస్తున్నావు అని అనేసరికి నేనేం చేయడం లేదు అని ఫాస్ట్గా ఒక ఫోటో తీసి దక్షకి సెండ్ చేసేస్తుంది. హమ్మ, ఇది వాళ్ళ అన్నకి వీడియో తీసి చూపించింది అని ఆద్య పరుగులు పెడుతుంటే వెనక పడతాడు విజయ్. ఇద్దరూ అక్కడే చుట్టూ తిరుగుతుంటే అదొక సందడిగా మారిపోతుంది. ఆగవే, ఈరోజు నీకు నా చేతిలో ఉంది అని విజయ్ అంటుంటే మీ చెల్లి మీకు చూపించలేదా నా వీడియో అని అడుగుతుంది ఆద్య. నేనా? నేనేం చేశాను? నేను అసలు వీడియో తీయలేదు అంటుంది భూమి రెప్పలాడిస్తూ. అవునా, నిజం చెప్పు అని ఆద్య అడిగేసరికి నవ్వుకుంటుంది భూమి. ఆ రోజు వీడియో తీసి చూపించింది కాబట్టి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా పరుగులు పెడుతుండగానే హారతి ఇచ్చి నువ్వు పద అని భూమిని తీసుకొని వెళ్ళిపోతారు లోపలికి. లాస్ట్కి ఆద్య దొరకక తప్పలేదు. ఇందాక నాకు మీ అన్నయ్య వాళ్ళు ఒళ్ళంతా పులుముతుంటే నవ్వుతావా అని అక్కడున్న నలుగు పిండి తీసుకొని ఆద్య నడుం మీద, మెడ మీద, బుగ్గలకి రాసేస్తాడు. అందరూ సరదాగా నవ్వుతూ చూస్తూ ఉంటారు. బావా, నువ్వంటే మగపిల్లోడివి, ఎన్నిసార్లు స్నానం చేసినా ఏమీ అవదు, నేను చేయాలంటే ఎంత కష్టం అని తినుకుతూ పైకి వెళ్ళిపోతుంది ఆద్య. అక్కడ నైనికి అందరు రాశాక నేను రాయొచ్చా అని వినీత్ అడగగానే రా నాన్న అని దగ్గరుండి తీసుకువెళ్తారు సుప్రజ. చెల్లెలు బొగ్గలకి వేళ్లతో కొద్ది కొద్దిగా రాసి బావకి నిన్ను చూపించాగా అంటాడు నవ్వుతూ. ఏంటి అని అంటారు సుప్రజ గారు నైని ఒకేసారి. కథ కొనసాగుతుంది. ఇక పెళ్లిలో చేసే హడావుడి ఎంత ఉంటుందో రేపు చూద్దాం. అలాగే అల్లుకున్న బంధం సిరీస్, దానిని కంటిన్యూగా సెకండ్ సీజన్ బృందావనం సిరీస్ కూడా వస్తుంది యార్. ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే స్టార్ట్ చేయండి, మీకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching and listening.